హాయ్ అండి, మీరు చూస్తున్నారు E M R agriculture lands YouTube channel. మనకి ఇది కెనాల్ కానుకొని ఐదు ఎకరాల ఇరవై గుంటలండి.
ఇప్పుడు ఈ కోసిన దాకా
ఈ కోసింది వరి కోసింది ఉంది కదా, ఇది అంత వస్తుంది మనకు. అక్కడ కడీలు కనిపిస్తున్నాయి కదా, కడీల వరకు అద్దు. ఈ వరి కోసింది అంతా వస్తుంది మనకు. ఇందులో రెండు బోర్లు ఉన్నాయండి, ఫుల్ వాటర్ ఎప్పుడు ఉంటాయి వాటర్ మనకి ఇందులో. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి ఇది, రెడ్ సాయిలే. మనకు జిల్లాకి చాలా దగ్గరగా ఉంది, ప పన్నెండు కిలోమీటర్లు మాత్రమే. విలేజ్ నుంచి ఒక కిలోమీటర్ ఉంటుందండి. కెనాల్ దారికి ఆనుకొని ఉంది ఈ సైటు.
తెల్ల తెల్ల కనిపిస్తుంది.
ఇదంతా వస్తుందండి, ఐదు ఎకరాల ఇరవై గుంటలండి ఇది. మనకు హైదరాబాద్ నుంచి జస్ట్ వంద కిలోమీటర్ల లోపే వస్తుందండి ఇది. బాగుంది సైటు.
రాయేడుంది బాబు దీంట్లో? వాయి ఉంది అని కదా. వాయి
రెండు బోర్లు ఉన్నాయి ఇందులో. ఇదంతా వస్తుంది. ఇది మనకి ఎంట్రన్స్ ఇదండి. ఆ చెట్లు చిన్న గుడిసె కనిపిస్తుంది కదా, ఆ గుడిసె మనకు మనకు అది కెనాల్ దారి అన్నట్టు. బాగుంది సైటు.